మన చిన్నప్పుడు పల్లెటూరులో దొరికిన పాలు ఇప్పుడు సిటీలో దొరకటం లేదు. మా ఇంట్లో దీని గురించి మాట్లాడుకుంటున్నప్పుడు కంట్రీ డిలైట్ గురించి తెలిసింది. ఉన్నత ప్రమాణాలు ఉన్న ల్యాబ్స్ లో టెస్ట్ చేయించి రోజు రిపోర్ట్స్ ని యాప్ లో అప్డేట్ చేస్తారు. వాళ్ళ విధానాలు చూసి సంతృప్తి చెంది ఇలా రికమెండ్ చేస్తున్నాను. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ఆధునిక కాలంలో trolls, మనం ఏం మాట్లాడినా కింద పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తూ అటాక్ చేస్తుంటారు. ఇది వీరు వారని తేడా లేదు, ఎవరికైనా ఈ అటాక్ తప్పదు. మీరు నరేంద్ర మోడీ యూట్యూబ్ ఛానల్ తీసి చూడండి, ప్రధానమంత్రి కూడా తప్పదు. ఆయన బహుశా ఆ టైం ఉండదు కనుక వాటిని చూడడం కనుక ఇబ్బంది లేదు. చూసిన వారు ప్రధానమంత్రి చెప్పే సాహసం చేయరు కనుక అసలే ఇబ్బంది లేదు. కానీ మనలాంటి మానవ సాధారణ మానవులకు చూడకుండా కొన్ని సందర్భాల్లో ఉండలేము. ఒకవేళ ఉన్నా పక్కనున్నవాడు చూసి నీపై ఈ రకంగా trolls కామెంట్ చేస్తే చాలా బాధేసింది అంటూ మనల్ని పరామర్శిస్తూ మనను ఇంకా ఇంకా ఆ బాధకు గురి చేస్తూ ఉంటారు. నేను చాలాసార్లు trolls గురించి మాట్లాడాను, నవ్వుతూ చమత్కారంగా కూడా చెప్పాను, వీరు రావణాసుర వరప్రసాదితులు, అందువల్ల వీరిని ఏమీ అనకూడదు అని. సో ఈరోజు ఇంకోటి కూడా చెప్తాను. వేదవ్యాసుని కాలంలోనే, మహాభారత కాలంలోనే సాక్షాత్తు మహాభారతాన్ని రచించిన వేదవ్యాస మహామునియే ఈ ధోరణి గురించి ఓ సందర్భంగా చెప్పింది మహాభారతంలో నిన్ననే చదివాను, అందుకే మీతో పంచుకోవాలనిపించింది. అది చెప్పే ముందు ఈ రావణాసురుని సంగతి కూడా తేల్చాలి. కొంతమంది ఆ వీడియో చూసి ఉండకపోవచ్చు. నేను చెప్పిన రియల్ కాదు, ఒక అన్వయించి చెప్పింది ఏంటంటే, సీతమ్మ తల్లిని అశోకవనంలో బంధించిన రావణుడు సీతమ్మ తల్లిని మానసికంగా హింసించేందుకు కొంతమంది రాక్షస స్త్రీలను నియమిస్తాడు. ఆ రాక్షస స్త్రీల పని ఏంటంటే రోజు they are paid to torture, they are paid to harass. Seethamma తల్లిని హింసించ మానసికంగా హింసించడమే వాళ్ళ పని. ఆ మీ రాముడు ఎప్పుడు వస్తాడు, అంత సీన్ లేదులే మీ రామునికి, రాముడు వస్తాడు నువ్వే కలగంటున్నావా, నువ్వు ఇక్కడే ఉండాల్సిందే, ఇలా రకరకాలుగా ఆ తల్లిని రోజు హింసించేవారు. కానీ తర్వాత రాముడు సముద్రాన్ని దాటాడు, రావణుని యుద్ధంలో ఓడించి రావణాసురుడు ఇక అంపశయ్య పైన ఉన్న సమయం, ఇక ఏ క్షణమైనా ఊపిరిపోతుంది. ఆ సమయంలో ఈ రాక్షస స్త్రీలందరూ ఏడుస్తూ రావణాసురుని దగ్గరికి వచ్చారు. ఏమన్నారు వాళ్ళు? రావణాసుర, మాకు భయము, నీవు మమ్మల్ని సీతమ్మ తల్లిని హింసించేందుకు నియమించావు, ఇప్పుడు నీవు వెళ్ళిపోతున్నావు, మంచిగానే ఉన్నావు, నువ్వు హాయిగా పోతున్నావు, కానీ మా పరిస్థితి ఏంటి?
చదువుతోనే సమాజంలో మార్పు సాధ్యమని నమ్మిన వ్యక్తి, మారుమూల గ్రామంలో పుట్టి వేలాది మందిని మేధావులుగా తీర్చిదిద్దిన విద్యావేత్త మనలో ఒక్కడు మల్క కొమురయ్యకు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యతగా ఓటేద్దాం, గెలిపిద్దాం.
ఇప్పుడు శ్రీరామచంద్రుడు ఊరుకుంటాడా మమ్మల్ని? సీతమ్మ తల్లి ఊరుకుంటుందా మీ ఇంతకాలం హింసించినందుకు? మమ్మల్ని చెరసాల్లో బంధించి భయంకరంగా హింసిస్తారేమో అని మా భయం. రెండవది, మాకు రాముడన్నా వదిలేస్తాడేమో, మరి మాకు అలవాటైంది, మేము మానసికంగా ఇతరులను హింసించకుండా బతకలేమే, మరి ఇప్పుడు ఎలా మాకు అని అడుగుతారు. అప్పుడు రావణాసురుడు అంటాడు, బాధపడకండి, మొదటి దానికి అవకాశమే లేదు. శ్రీరామచంద్రుడు రావణాసురుడు కాదు. శ్రీరామచంద్రుడు శత్రువుల్ని కూడా ప్రేమ ప్రేమించగలిగేటువంటి గొప్ప మనస్తత్వం ఉన్న మహానుభావుడు. అందువల్ల సీతమ్మ తల్లిని హింసించారని గుర్తుపెట్టుకుని ఆ ఆ తల్లి మిమ్మల్ని బాధ పెట్టదు, పైగా ఆ తండ్రి శ్రీరామచంద్రుడు అసలే మిమ్మల్ని బాధ పెట్టడు. అందువల్ల మొదటి భయం అవసరమే లేదు. కానీ రెండో సమస్య ఉందే, మీరు అలవాటు పడి ఉన్నారు కదా, మరి మీరు ఎలా బతకాలి అంటే దానికి త్రేతాయుగంలో చేయగలిగింది ఏమీ లేదు. కానీ త్రేతాయుగం తర్వాత ద్వాపరయుగం వస్తుంది, ద్వాపరయుగం తర్వాత కలియుగం వస్తుంది కొన్ని వేల సంవత్సరాలకు. అప్పుడు ఆధునిక social media age, internet యుగం వస్తుంది. ఆ సోషల్ మీడియా ఏజ్లో మీరు ట్రోల్స్గా పుట్టి ఈ మానసికంగా ఇతరులను హింసించేటువంటి మీ అలవాటును మళ్ళీ కొనసాగిస్తురుగాక అని వారికి వరమిస్తాడు. అందుకే ఈ trolls అందరూ కూడా రావణాసుర వరప్రసాదితులు అని నేను చెప్పాను. ఇప్పుడు ఇంకో కథ చెప్తాను. కథ కాదు, ఇది మహాభారతంలో, ఇదంటే నేను పుట్టించింది నా చమత్కారంగా, కానీ మహాభారతంలో నిన్న చదివాను. మీకు కచ్చ దేవయానులు, దేవయాని కథ తెలిసి ఉండొచ్చు. రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుని కూతురు దేవయాని, చాలా గుణవంతురాలు, బుద్ధిమంతురాలు. శుక్రాచార్యుని కూతురైన దేవయాని, అలాగే రాక్షసరాజైన వృషపర్వుని కూతురైన శర్మిష్ఠ ఒక సాయంకాలం వేళ ఒక కొలనులో స్నానం చేసడానికి వెళ్తారు. సహజంగా ఆ రోజుల్లో జలక్రీడలు ఆడేవారు. ఇప్పుడు స్విమ్మింగ్ పూల్లో మనం వెళ్తుంటాం కదా, ఆ రకంగా. అప్పుడు వెళ్తున్న సమయంలో వారి దుస్తుల్ని ఆ ఒడ్డున పెట్టి వీరు కొలంలోకి దిగారు. గాలి వచ్చి ఈ దుస్తుల్ని కలిపేసింది. అంటే దేవయాని దుస్తులు, ఈ శర్మిల దుస్తులు, ఇతర చెలికత్తెల దుస్తులు అన్నీ కలిసిపోయాయి. ఆ తర్వాత బయటకు వచ్చినటువంటి శర్మిష్ట దేవయాని దుస్తుల్ని ధరించారు. కావాలనే కావచ్చు, ఏడిపించమనే కావచ్చు, ఏదైనా కావచ్చు, లేదా పొరపాటున చేశారో తెలియదు. సో దేవయాని దుస్తులు శర్మిష్ఠ ధరించింది. అది చూసి దేవయాని కాస్తంత నొచ్చుకొని పైకి మాత్రం ఒక శిష్యుని కుమార్తె గురు గురు కూతురు గురువు కుమార్తె దుస్తులు ధరించడం న్యాయమా అని అడిగింది. ఎందుకంటే ఆ రోజుల్లో ఉండే గురు శిష్య పరంపర అలా. గురువు గురుపత్ని, గురువు సంతానం అన్నా కూడా శిష్యులు వారి కుటుంబాలు చాలా గౌరవంగా చూసేవి. అందువల్ల నీ గురువు గురువు కూతురు దుస్తుల్ని ధరిస్తుండ్రా ఒక శిష్యుని కూతురు అంటుంది. కానీ శర్మిష్ఠ రాజకూతురు కదా, ఆమెకు ఎక్కడ లేని అహంకారం ముంచుకొస్తుంది. ముంచుకొచ్చి నీవెంత, నీ బతికెంత, నేను రాక్షసరాజు వృషపర్వుని కుమార్తెను, మీ నీ తండ్రి నా దగ్గ మా తండ్రి దగ్గర చేతులు కట్టుకొని మా తండ్రి వేసిన భిక్ష పైన బతికేవాడు, నీవా ఇంత మాట అనేది అని ఆమెనొక్క చెంప దెబ్బ కొట్టి ఆమెనొక్క పాడుబడ్డ బావిలో తోసేసి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత శ్రీ శుక్రాచార్యుడిది తెలుసుకొని, వాస్తవంగా మధ్యలో కథ ఉంటుంది. ఒక రాజు వచ్చి దేవయానిని పైకి కాపాడుతాడు, పైకి తీసుకొస్తాడు. దేవయాని రాక్షస నగరం యయాతి రాజు వచ్చి కాపాడతాడు. కానీ దేవయాని ఆ రాక్షస రాజు నగరానికి వెళ్ళటానికి నిరాకరించి, శర్మిష్ఠ ఇంత అవమానించాక నన్ను మా నా కుటుంబాన్ని నేను ఆ పట్టణంలో అడుగుపెట్టను అని ఆమె ఆ అరణ్యంలోనే ఆ చెట్టు కిందకు దిగాలుగా కూర్చుంటుంది. శుక్రాచార్యుడే తండ్రి అక్కడికి వచ్చి బిడ్డను అడుగుతాడు, రామ్మ, ఎవరో తెలియని వారు చేసిన పొరపాటుకు అంటే, లేదు నేను రాను, ఆ వృష రాజు కూతురికి ఇంతటి ఉన్మాదమా, అహంకారమా, నేను రాను అని చెప్తాడు. ఇలా నన్ను నిందించింది, అడుక్క తినేవాడి కూతురు అన్నది, చేతులు కట్టుకొని మా మా నాన్న దగ్గర తల వంచేవాడి కూతురు అన్నది, ఇలా మా నాన్న వేసిన భిక్ష పైన బతికే కుటుంబం మీది అన్నది, ఇలా నన్ను అనరాని మాటలు అన్నది. ఇంత నిందించాక కూడా నేను ఆ రా ఆ దాని నగరానికి పట్టణానికి వస్తానా అన్నది. అప్పుడు శుక్రాచార్యుడు వేదవ్యాసులు బోధించిన అంశాల్ని బిడ్డకు ఉపదేశించాడు. చూడు తల్లి, నువ్వు చాలా గుణవంతురాలు, సంస్కారవంతురాలు, కానీ నీకు ఒకటి చెప్తున్నాను, వేదవ్యాసులు ఉపదేశించిన ఒక గొప్ప సందేశాన్ని చెప్తున్నాను. ఇతరుల నిందల్ని పట్టించుకోకుండా, ఇతరుల ఇతరుల నిందలకు చికాకు పడకుండా ఎవరు తమ పనిని తాము నిర్విఘ్నంగా చేసుకుంటూ వెళ్తారో ఆరే వారే జీవితంలో గొప్ప విజయాలు సాధిస్తారు. ఇతరుల నిందలతో నువ్వు చలించకూడదు అని కూతురు చెప్తారు. సరిగ్గా ఇది చదివినప్పుడు అనిపించింది, నిజమే కదా. ఆ రోజు దే దానవ గురువైనటువంటి శుక్రాచార్యుడు తన కూతురైన దేవయానికి వేదవ్యాసుడు బోధించింది ఎన్ని వేల సంవత్సరాల క్రితమో తెలియదు, కానీ ఇప్పటికీ కూడా అది వర్తిస్తుంది కదా. సో మహాభారతం చదివినా మన జీవితానికి అన్వయించుకోవాలి, దేన్ని చదివినా మన జీవితానికి అన్వయించుకోవాలి. ఇప్పుడు నాకు ధైర్యం వచ్చింది, ఓహో ఈ trolls కింద ఎన్నైనా కామెంట్లు చేయండి, వేదవ్యాస మహాముని చెప్పిందే నాకు ఉపదేశం, ఇతరుల నిందల్ని పట్టించుకోకుండా నువ్వు ఇలాగే వీడియోలు చేస్తూ ఉండు, జీవితంలో విజయం సాధిస్తావు. ఇప్పటిదాకా అదే పని చేశాను, ఇంకా ఎక్కువ చేస్తాను. ఆ వేదవ్యాస మునీంద్రుడికి శిరస్సు వంచి నమస్కరించి ఇక trolls ద్వారా మీరుకైనా ఈ కథ అర్థమైతే శుక్రాచార్యుడు దేవయానికి చెప్పినట్లు నేను మీకు చెప్పి తిని ఆ వేదవ్యాసుడి ఉపదేశాన్ని, ఆ వేద వేదాంగ పండితుడైనటువంటి మహనీయుడు వేదవ్యాసుడు చెప్పిందైనా మీకు అర్థమైతే, వేదవ్యాసునైనా మీరు ఆచరించగలిగితే సంతోషం, కాదనుకుంటే ఇక నేనేమీ చేయలేను, కలియుగ ధర్మం అని ఊరుకోవాల్సిందే.